సో Akhanda 2 cinema release అయింది. సినిమాపై పాజిటివ్ టాక్ వస్తుంది. సినిమా ఎలా ఉందో మనతో చెప్పడానికి అయితే ఫ్యాన్ మనతో ఉన్నారు. సార్, ఎలా ఉంది మూవీ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అఖండ ఇప్పుడే చూసి వస్తున్నా. అఖండ 2 ఇది సినిమా అంటే తప్పు, ఇది ఒక టెంపుల్కి ఎంటర్ అయిన ఫీలింగ్ వచ్చింది నాకు. ఎందుకంటే ప్రతి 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 డైలాగ్స్, ప్రతి సీన్ గూస్ బంప్స్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు మూవీ ఎందుకు అయిపోయింది అన్న ఫీలింగ్ ఉంది. ఎక్స్ట్రాడినరీ. బోయపాటికి లైఫ్లో the best movie and Balakrishna life కెరియర్లో బెస్ట్. మళ్ళీ ఇంతకంటే మంచి మూవీ వస్తుందో రాదో నాకు తెలియదు. చాలా super super super. Each and every dialogue, each and every. And first entry Balakrishna entry ఉంటుంది. నరసింహస్వామిని చూపించి ఆయన చూపిస్తాడు చూడు, అల్టిమేట్ గూస్ బంప్స్. ప్రతి సీన్కి దేవుంది వచ్చినప్పుడు నేను నిలబడి మరీ అప్రిషియేట్ చేశాను. ఎందుకంటే ఆమె డిసైపుల్, నేను అందరి దేవుణ్ణి మొక్కుతాను. సో అందులో శివుణ్ణి చూపించిండు, హనుమంతుడిని చూపించిండు, ప్రతి దేవుణ్ణి చూపించిండు, వీళ్ళని గ్రాఫిక్స్లో చూపించాడు చూడు. ఎక్స్ట్రాడినరీ చెప్తున్నాను కదా, మూవీ బ్లాక్ బస్టర్. అండ్ ఇది మాత్రం పక్క బాహుబలి తర్వాత సౌత్ ఇండస్ట్రీలో నెక్స్ట్ మూవీ the best అంటే ఇదే. 1000 crores దాటకపోతే నా పేరు శ్రీనివాస్, మీరే అడగండి. 100% 1000 crores దాటే బడ్జెట్ మూవీ. యాక్చువల్ లాస్ట్ వీకే రిలీజ్ కావాల్సింది, సమ్ ప్రాబ్లం వల్ల లేట్ అయింది. స్టిల్ ఎక్స్ట్రాడినరీ మూవీ చెప్తున్నా. వీళ్ళిద్దరు కాంబినేషన్ బోయపాటి బాలకృష్ణ, బోయపాటి అండ్ తమన్, అసలు ఈ కాంబినేషన్ ఏంటబ్బా అసలు అర్థం కాకుండా అసలు లేచి ఆడాలనిపిస్తుంది. ఆ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఈ ప్రసాద్ మల్టీప్లెక్స్ లో సౌండ్ ఎఫెక్ట్స్ కి దానికి ఎక్స్ట్రాడినరీ గూస్ బంప్ చెప్తున్నదా. సౌండ్ మంచిగా ఉన్న మూవీలో పోతే అస్సలు ఎక్స్ట్రా. అండ్ అందరిని ఒకటే కోరుతున్నాను, ఈ మూవీ మాత్రం థియేటర్కి వచ్చి వాచ్ చేయండి. స్టాప్ పైరసీ, ఇంత ఖర్చు పెట్టి చేస్తున్నారు, ఒక్కసారైనా చూడండి. ఒక్కసారి కాదు, మీరు ఒక్కసారి చూస్తే 10 సార్లు చూస్తారు. ఎందుకంటే బాలకృష్ణ డైలాగ్స్ మనకు రావాలంటే 10 సార్లు చూడాలి మూవీ. Definitely message oriented.
అఖండకు అఖండ 2కు ఏముంది? చేంజ్ ఏమైనా ఉందా, సేమ్ ఏమైనా?
ఆబ్వియస్లీ దాని కంటిన్యూషన్ పెట్టాడు. అందులో చూసాం కదా మనము, సెంటిమెంట్ అయినా మదర్న లాంటిది వదిలేస్తాడు. అయినా కానీ తను ఏం చేస్తాడంటే ఈ మూవీలో కంటిన్యూషన్ ఒక పాప గురించి ఎండింగ్లో ఉంటుంది కదా, రక్షించనీకి ఒక మాట ఇస్తాడు, అమ్మా నీకు ఎప్పటికైనా ఏ ప్రాబ్లం ఉన్నా నేను వస్తాను. ఆ మాట ఒక్క మాటతోని సెకండ్ మూవీ కంటిన్యూషన్ చేశాడు. ఆ పాపనే హిందీ మూవీ యాక్టర్, చిన్న పిల్లు ఉండే అనమాట, సల్మాన్ ఖాన్ మూవీలో ఏ మూవీ పేరు గుర్తొస్తలేదు, అందులో యాక్టర్ని తీసుకొచ్చాడు. ఆమె యాక్టింగ్ గిట్ట చాలా బాగుంది, ఆమె రోల్ చాలా హైలైట్ మూవీలో ఆమెనే మెయిన్ అనమాట.
విలన్ ఆది పినిశెట్టి ఎట్లా ఉంది?
ఆది పినిశెట్టికి యాక్చువల్లీ చెప్పాలంటే ఇంకా చాలా తన, ఎందుకంటే మనం సరైనోడు మూవీ చూసినాం, అందులో ఆయన షేడ్ ఎలా ఉంటుందంటే ఆపోజిట్ టు అల్లు అర్జున్కి స్టైలిష్ ఎక్స్ట్రాడినరీ విలన్. ఆ మూవీకి చాలా ప్లస్, ఇద్దరు ఈక్వల్. సో ఈ మూవీలో ఆ మూవీకి అంత వాడుకున్నట్టు వాడుకోలే, ఎందుకంటే ఆయన మెయిన్ విలన్ కాదు ఇందులో, he's one of the villain, he's not a main villain. అందుకని ఆయన పాట ఆయనకు చేశాడు బాగానే. యాక్టింగ్ అయితే తోపు, ఆయనకి ఎక్స్ట్రాడినరీ యాక్టర్ ఆయన.
సో ఇందులో హైందవ మతం, హిందూ మతం గురించి చెప్పారంటారు. పిల్లలు తీసుకొచ్చి చూపించచ్చా? పిల్లలు చూపిస్తే వాళ్ళకి
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దీని గురించి చెప్పాలంటే నేను బీయింగ్ ఏ హిందూ, నేను సనాతన ధర్మం అంటే It's related to Hinduism అనుకున్నాను, కానీ మూవీలో క్లియర్గా చెప్తాడు సనాతన ధర్మం అంటే హిందూయిజం కాదు, it related to all religions. సనాతన ధర్మం అంటే డిసిప్లిన్, ఎలా మనం పాటించాలి, ఎవరితో ఎలా ఉండాలి. ఒక ధర్మం అయితే నీకు వీలైతే హెల్ప్ చేయి, లేకపోతే ఎవరికి హామీ చేయకు. This is the message oriented movie. All religion members can come and watch this movie. పిల్లలు పెద్దవాళ్ళు అందరు చూడాల్సిన లైఫ్ టైంలో ఇలాంటి మూవీ మళ్ళీ ఎప్పుడు రాదు సౌత్ ఇండస్ట్రీలో. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఒక్కసారి చూడండి. నేను చెప్తున్నా, మీరే 2-3 టైమ్స్ చూస్తారు. Extraordinary movie.
చూసారు కదా, అఖండ 2 అయితే చాలా బాగుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఇందులో హిందూ మతం, హైందవ మతం ఎట్లా వచ్చింది, ఎలా మనం ఉండాలని చెప్పేసి కూడా వివరించారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో అఖండ 1కు సీక్వెల్గానే అఖండ 2 కూడా ఉందని చెప్పేసి, అంటే దానికి కంటిన్యూషన్గా ఉందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు.